vidya singidi ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మీరు ఇంతవరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ను క్లిక్ చేసినట్టయితే మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా చేరుతుంది. ఇంకెందుకు ఆలస్యం, మనం వీడియోలోకి వెళ్ళిపోదాం.
పిల్లలు, మనం ఈరోజు పదవ తరగతి తెలుగు జీవన భాష్యం చెప్పుకుందాం. అందులో మీ టెక్స్ట్ బుక్లో పార్ట్ టూ, ఆ పార్ట్ టూ చెప్పుకోబోయే ముందు పార్ట్ వన్ కూడా కొంత చెప్పుకుందాం. మీరు స్క్రీన్పై చూడండి. మబ్బుకు మనసే కరిగితే అది నీరవుతుంది, మనసుకు మనసుకు మబ్బే ముసిరితే కన్నీరవుతుంది. మబ్బుకు మనసే కరిగితే అది నీరవుతుంది, మనసుకు మబ్బే ముసిరితే కన్నీరవుతుంది. వంకలు డొంకలు కలవని జడిపించకునేస్తం, వంకలు డొంకలు కలవని జడిపించకునేస్తం. జంకని అడుగులు కదిలితే అది దారవుతుంది, జంకని అడుగులు కదిలితే అది దారవుతుంది. మబ్బుకు మనసే కరిగితే అది నీరవుతుంది. అంటే మబ్బులు అంటే మేఘాలు. మేఘాలు నీటితో నిండినప్పుడు అవి తేమతో బరువెక్కుతాయి. తేమతో బరువెక్కి అవి భూమి మీద వర్షిస్తాయి. అంటే మబ్బుకు మనసు కరిగినప్పుడు అవి భూమి మీద వర్షిస్తాయి అని కవి ఉద్దేశం. మనసుకు మబ్బే ముసిరితే కన్నీరవుతుంది. మరి మనసుకు మబ్బు ముసరడం ఏంది అంటే మనసుకు ఆందోళనలు, బాధలు, కష్టాలు, చింతలు ఇవన్నీ దిగులు మబ్బులు కమ్ముకోవడం. ఆ విధంగా కమ్ముకున్నప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు అది ఏమవుతుంది? కన్నీరుగా మారుతుంది. కన్నీరుగా మారి అది కన్నుల్లో నుంచి వస్తుంది. వంకలు డొంకలు కలవని జడిపించకు నేస్తం. చూడండి, ఏదైనా ఒక లక్ష్యాన్ని సాధించాలనుకున్నప్పుడు, ఏదైనా ఒక కార్యాన్ని మొదలుపెట్టినప్పుడు ఎన్నో అడ్డంకులు ఎదురవుతాయని లోకం భయపెడుతుంది. జంకని అడుగులు కదిలితే అది దారవుతుంది. ఆ లోకం భయపెడితే ఆ మాటలకు నిరుత్సాహపడకుండా మనం ముందు అడిగేస్తేనే విజయం సాధిస్తాం, మనం అనుకున్న గమ్యాన్ని చేరుకుంటాం. అదే నలుగురికి దారవుతుంది. పిల్లలు, ఇప్పుడు పార్ట్ టూ చూడండి. మీరు స్క్రీన్ పై చూడండి. ఎడారి దిబ్బలు దున్నితే ఫలమేముందనకు, ఎడారి దిబ్బలు దున్నితే ఫలమేముందనకు. ఇసుక గుండెలు పగిలితే అది పైరవుతుంది. ఇసుక గుండెలు పగిలితే అది పైరవుతుంది. మనిషి మృగము ఒకటని అనుకుంటే వ్యర్థం. మనిషి మృగము ఒకటని అనుకుంటే వ్యర్థం. మనుషులు పదుగురు కూడితే ఒక ఊరవుతుంది. మనుషులు పదుగురు కూడితే ఒక ఊరవుతుంది. ఎంతటి ఎత్తులకెదిగినా ఉంటుంది పరీక్ష. హిమగిరి శిరసే మాడితే అది ఏరవుతుంది. హిమగిరి శిరసే మాడితే అది ఏరవుతుంది. బిరుదులు పొందే వ్యాప్తికి విలువేమిసినారే. బిరుదులు పొందే వ్యాప్తికి విలువేమిసినారే. చెరగని త్యాగం మిగిలితే ఒక పేరవుతుంది. చెరగని త్యాగం మిగిలితే ఒక పేరవుతుంది. ఇప్పుడు కొంత వివరంగా చెప్పుకుందాం చూడండి. ఎడారి దిబ్బలు దున్నితే ఫలమేముందనకు అంటే ఇవి బీడు భూములు, పనికిరావు, పంటలు పండవు అని మనం ఏ ప్రయత్నం చేయకుండా ఉన్నట్టయితే మనకు ఎలాంటి ఫలితము రాదు. ఇసుక గుండెలు పగిలితే అది పైరవుతుంది అంటే మనం పనికిరాని భూమినే కష్టపడి దున్ని నమ్మకంతో మనం విత్తనాలు చల్లినట్టయితే అవి మంచి పంటలను ఇస్తాయి, ఫలితం తప్పకుండా వస్తుంది. మనం కష్టపడకుండానే ఇందులో ఏమీ పండవు, ఇది పనికిరాదు అని అనుకోకూడదు. మనిషి మృగము ఒకటని అనుకుంటే వ్యర్థం. చూడండి, మనిషి మృగము ఒకటి అని అనుకోకూడదు. ఎందుకంటే ఎదుటి వ్యక్తిని కూడా మనిషిలాగా భావించాలి. అతడు మృగము అంటే జంతువు అని భావించకూడదు. అందరితోని కలిసిమెలిసి ఉండాలి. మనుషులు పదుగురు కూడితే ఒక ఊరవుతుంది అంటే మనుషులు అందరూ ఒకరికొకరు సహకరించుకుంటూ సహజీవనం కొనసాగించాలి. అందరూ కలిసిమెలిసి ఉండాలి. అంతా సానుకూల దృక్పథాన్ని ఏర్పరచుకోవాలి. పాజిటివ్ ఆలోచనలతో ఉండాలి. అప్పుడే అందరూ ఆనందంగా జీవించగలుగుతారు. అందరూ కలిసిమెలిసి ఒకచోట స్థిర నివాసం ఏర్పరచుకుంటే అదే ఒక ఊరవుతుంది. ఎంతటి ఎత్తులకెదిగినా ఉంటుంది పరీక్ష. మనకు ఎంత అధికారంలో ఉన్నా, ఎంత సామర్థ్యం ఉన్నా, ఎన్ని సంపదలున్నా, మనం ప్రధానమంత్రి అయినా, ఎవరైనా అయినప్పటికీ, ఎన్ని విజయాలు సాధించినప్పటికీ మనకు ఓ పరీక్ష ఉంటుంది. ఆ దేవుడు మనల్ని పరీక్షిస్తాడు, తప్పకుండా పరీక్షిస్తాడు. హిమగిరి శిరసే మాడితే అది ఏరవుతుంది. ఎంతో ఉన్నతమైన హిమగిరి శిరసే అది మాడితే, మాడితే అంటే సూర్యకిరణాలకు వేడెక్కి అది ఏరులాగా ప్రవహిస్తుంది. అంత పెద్ద హిమాలయ శిఖరమే, ఉన్నతమైన హిమాలయ శిఖరమే అది ఎండకు కరిగి ప్రవహిస్తుంది, నదిగా ప్రవహిస్తుంది. అందుగురించి మనం ఎంతటికి ఎత్తుకు ఎదిగినా మనకు పరీక్ష అనేది ఉంటుంది అని గుర్తుపెట్టుకోవాలి. బిరుదులు పొందే వ్యాప్తికి విలువేమి సినారే అంటే చూడండి, ఇక్కడ ఎన్ని బిరుదులు పొందినప్పటికీ, ఎన్ని సత్కారాలు పొందినప్పటికీ దానికి విలువ ఏమీ ఉండదని కవి ఉద్దేశం. మరి విలువ ఉండాలంటే ఏం చేయాలి? చెరగని త్యాగం మిగిలితే ఒక పేరు అవుతుంది. మనం విలువ ఉండాలి, ఎప్పటికీ చిరకాలం గుర్తింపు ఉండాలి అంటే ఏం చేయాలి? మనం ఇతరులకు మేలు చేయాలి, మనం త్యాగం చేయాలి. ఏదైనా మనుషులు సమాజం గుర్తుంచుకునే విధంగా గొప్ప త్యాగం చేయాలి, గొప్ప పని చేయాలి. అప్పుడే మన పేరు సమాజం గుర్తుపెట్టుకుంటుంది, సమాజంలో శాశ్వతంగా మన పేరు ఉంటుంది. ఆలోచించండి, చెప్పండి. మీరు స్క్రీన్పై ప్రశ్నలు చూడండి. మనిషి మృగము ఒకటేనా కాదా చర్చించండి. మనిషి మృగము ఎప్పటికీ ఒకటి కాదు. ఎందుకంటే మనిషి విచక్షణ జ్ఞానం కలిగి ఉంటాడు, జంతువుకు విచక్షణ జ్ఞానం కలిగి ఉండదు. మనిషి అన్ని హావభావాలను వ్యక్తపరచగలుగుతాడు, జంతువు అవి చేయలేదు. మనిషి హాయిగా నవ్వగలుగుతాడు, జంతువు అలా నవ్వలేదు. కాబట్టి మనం మనిషిని మనిషిలాగే చూడాలి, అందరినీ మనిషిలాగానే చూడాలి, జంతువులాగా చూడకూడదు. అందరితో కలిసిమెలిసి ఉండాలి. అదే మంచి సమాజం యొక్క లక్షణం. రెండో ప్రశ్న చూడండి. హిమగిరి శిరస్సు మారడం అంటే మీకు ఏమర్థమైంది? అంటే హిమగిరి శిరస్సు అంటే హిమాలయ పర్వతం చాలా ఎత్తైనది, చాలా ఉన్నతమైనది. అది అంత ఎత్తైనది అయినప్పటికీ అది సూర్యకిరణాలకు వేడెక్కి అది కరిగి నదిలాగా ప్రవహిస్తుంది. మారడం అంటే మారడం అంటే సూర్యకిరణాలకు కరగడం, కరిగి అది నదిలాగా ప్రవహిస్తుంది. అదేవిధంగా మనిషి కూడా ఎంతో ఎత్తుకు ఎదిగినా, జీవితంలో ఎన్నో సాధించినప్పటికీ ఎప్పుడో ఒకసారి జీవితంలో ఒక పరీక్షను ఎదుర్కోవలసిన సమయం తప్పకుండా వస్తుంది అని అర్థం చేసుకోవాలి. అంటే గర్వపడకూడదు. ఎంత ఎత్తుకెదిగినా, ఏ హోదాలో ఉన్నా ఎవరైనప్పటికీ గర్వపడకూడదు అని అర్థం చేసుకోవాలి. ఆ గర్వం ఎప్పుడో అణచబడుతుంది అని అర్థం చేసుకోవాలి. ఇంకా చూడండి, మూడో ప్రశ్న, చెరగని త్యాగం మిగిలితే ఒక పేరవుతుందనడాన్ని మీరు సమర్థిస్తారా ఎట్లా? మేము దీన్ని సమర్థిస్తాము. ఎందుకంటే చెరగని త్యాగం అంటే ఏదో ఒక గొప్ప పని చేయడం, సమాజం గుర్తుంచుకునే విధంగా చాలా గొప్ప పని చేయడం, చాలా త్యాగం చేసినట్టయితే అది ఒక పేరు అవుతుంది, చిరకాలం సమాజానికి గుర్తుండిపోతుంది. ఈ విధంగా మీరు మీకు ఏం అర్థమైందో ఒక ఐదు వాక్యాల్లో సమాధానం రాసే ప్రయత్నం చేయండి. పిల్లలు, ఇప్పుడు సారాంశాన్ని కూడా మీరు స్క్రీన్పై చూడండి, ఒకసారి చెప్పుకుందాం. నీటితో నిండిన మబ్బులు తేమతో బరువెక్కితే వరమై అవి భూమి మీద కురుస్తాయి, అంటే వర్షంలా కురుస్తాయి. అలాగే మనసుకు ఆందోళనలు, బాధలు, చింతలు అనే దిగులు మబ్బులు కమ్ముకుంటే దుఃఖస్థితి వస్తుంది, అది కన్నీరుగా మారుతుంది. ఒక లక్ష్యాన్ని సాధించడానికి బయలుదేరినప్పుడు అడుగడుగునా ఎన్నో కష్టాలు, అడ్డంకులు ఎదురవుతాయని లోకం భయపెడుతుంది. లోకం ఎప్పుడూ భయపెడుతుంది. అంటే ఏ పని మొదలుపెట్టినా లోకం భయపెడుతుంది. కానీ ఆ మాటలకు భయపడకుండా, నిరుత్సాహపడకుండా ముందుకు నడిస్తేనే విజయం లభిస్తుంది. లోకం భయపెడుతుందని అక్కడే ఆగిపోవద్దు. భయపడకుండా, నిరుత్సాహపడకుండా ముందుకు నడిస్తేనే విజయం లభిస్తుంది. ఆ స్ఫూర్తే నలుగురు అనుసరించే దారిలా మారుతుంది. బీడుపడి పనికి రాకుండా ఉన్న నేలలో ఏ పంటలు పండవని ఏ ప్రయత్నము చేయకుండానే నిరాశపడవద్దు. ఇది బీడు నేల, ఇది ఎడారి నేల, ఇందులో ఏ పంటలు పండవని నిరుత్సాహపడవద్దు, నిరాశపడవద్దు. కష్టపడి ఆ నేలను దున్నితే, విశ్వాసంతో విత్తనాలు నాటితే, అంటే నమ్మకంతో విత్తనాలు నాటితే మంచి పంటలు పండుతాయి. అంటే కష్టపడంది ఏది రాదు. మనం మనసులోనే అనుకుంటూ కష్టపడకుండా ఉంటే ఏ పని కూడా కాదు. నలుగురు మనుషులు కలిసి పరస్పరం సహకారంతో జీవించడమే ఉత్తమ సాంఘిక జీవనం. అంటే నలుగురు మనుషులు కలిసి ఒకరికొకరు సహకరించుకుంటూ జీవించడమే ఉత్తమ జీవన విధానం. సాటి మనుషుల పట్ల సానుకూల దృక్పథాన్ని ఏర్పరచుకోవాలి. అంటే సాటి మనుషుల గురించి పాజిటివ్గా ఆలోచించాలి, సానుకూలంగా ఆలోచించాలి. అంటే నమ్మాలి, సాటి మనుషులను నమ్మాలి. అప్పుడే అందరు కలిసి ఆనందంగా జీవించగలుగుతారు. అటువంటి మనుషులు కలిస్తేనే ఒక ఊరు ఏర్పడుతుంది. అంటే కవి ఏమంటున్నాడు? సాటి మనిషిని నమ్మాలి, ఇతరులకు మేలు చేయాలి, ఒకరికొకరు సహకరించుకోవాలి. అప్పుడే మంచి సమాజం ఏర్పడుతుంది, మంచి ఊరు ఏర్పడుతుంది అని కవి ఉద్దేశం. ఎంత సామర్థ్యమున్నా, అధికారం సంపదలు ఉన్నా, ఎన్నో విజయాలు సాధించినా ఇక నాకు ఏ కష్టాలు బాధలు రావని ధీమాగా ఉండలేం. ఎవరు ఎంత అధికారం ఉన్నా, ఎంత హోదాలో ఉన్నా, ప్రధానమంత్రి అయినా విధి ఎప్పుడు ఏ కష్టాలు కలిగిస్తుందో, సమస్యల పరీక్షలు పెడుతుందో ఎవరు ఊహించలేరు. విధి అనేది ఎప్పుడు ఏ కష్టాలు కలిగిస్తుందో, ఏ పరీక్ష పెడుతుందో ఎవరు ఊహించలేరు. దాని శక్తి ముందు ఎవరైనా తల వంచవలసిందే. విధి ముందు ఉన్నతమైన హిమాలయ శిఖర పర్వతం కూడా, ఉన్నతమైన హిమాలయ పర్వత శిఖరం కూడా ఎండ వేడికి కరిగిపోయి నదిగా ప్రవహించవలసిందే. చూడండి, హిమాలయ పర్వతం అయినప్పటికీ ఎండాకాలం వచ్చిందంటే సూర్యకిరణాలకు ఆ హిమాలయ శిఖర పర్వతము కరిగి నదిలాగా ప్రవహిస్తుంది. అలాగే ఎంతటి మనిషి గర్వమైన నీరు కారిపోవాల్సిందే, ఎంతటి మనిషి గర్వమైన అనగవలసిందే. మన పేరు ప్రపంచానికంతా తెలిసేలా ప్రఖ్యాతి పొందామని, ప్రతిష్టాత్మక బిరుదులు సత్కారాలు పొందామని అనుకోవడంలో నిజమైన విలువ గుర్తింపు లేదు. ఎందుకంటే అవి ఎవరికీ గుర్తుండవు, మనకు మాత్రమే గుర్తుంటాయి. కానీ ఏది సమాజం గుర్తుపెట్టుకుంటుంది? చిరకాలం శాశ్వతంగా ఏది సమాజం గుర్తుపెట్టుకుంటుంది? మానవాళికి పనికి వచ్చే గొప్ప పని, అంటే సమాజానికి పనికి వచ్చే గొప్ప పని చేసినప్పుడు ఆ చెరగని త్యాగం చేస్తేనే ఆ మనిషి పేరు చరిత్రలో శాశ్వతంగా నిలిచిపోతుంది. అందుకని సమాజానికి పనికొచ్చే గొప్ప గొప్ప పనులు చేయాలని, అప్పుడే మన పేరు శాశ్వతంగా నిలిచిపోతుందని కవి ఉద్దేశం. పిల్లలు, ఈ పాఠంలోని మిగతా వీడియోలు చూడాలంటే మీరు స్క్రీన్పై కనబడే వీడియోపై క్లిక్ చేయండి. ఆ విధంగా చేసినట్టయితే మీరు ఆ వీడియోను కూడా చూడవచ్చు.